రాగిగుడ్డలోని శ్రీ ప్రసన్న ఆంజనేయస్వామి ఆలయం బెంగళూరు నగరంలోని అత్యంత ప్రసిద్ధమైన మరియు భక్తిభావంతో కూడిన స్థలాలలో ఒకటి. పురాణ కథనం ప్రకారం, ప్రాచీన కాలంలో ఈ ప్రదేశంలో రాగి గింజల పెద్ద గుట్ట ఉండేది. నమ్మకం ప్రకారం, ఈ గుట్టపైనే స్వయంగా ఆంజనేయస్వామి ప్రత్యక్షమయ్యాడు. ఆలయం ఒక కొండపై నిర్మించబడి ఉండటం దీనికి మరొక ప్రత్యేకత. ఈ ఎత్తైన స్థానం నుండి బెంగళూరు నగరం అద్భుతంగా కనిపిస్తుంది. ఆలయ ప్రాంగణంలోని ప్రధాన ఆకర్షణ సుమారు నూట ఎనిమిది అడుగుల ఎత్తు కలిగిన ఆంజనేయస్వామి యొక్క విగ్రహం. ఇక్కడి మరొక విశేషం ఏమిటంటే, ఆలయం చుట్టూ ఉంచబడిన శివుడు, విష్ణువు మరియు బ్రహ్మదేవుడు యొక్క విగ్రహాలు ఒకే శిల నుండి చెక్కబడి ఉండటమే. ఈ స్థలం శక్తి మరియు భక్తి కేంద్రంగా పరిగణించబడుతుంది. ఇక్కడ చేసిన ప్రార్థనలకు త్వరితంగా ఫలితాలు లభిస్తాయని భక్తులలో గట్టి విశ్వాసం ఉంది. ప్రతి శనివారం నిర్వహించబడే మహామంగళారతి చాలా వైభవంగా జరుగుతుంది. ఈ సమయంలో వేలాది మంది భక్తులు పాల్గొంటారు. ఈ ఆలయం దాని ఆధ్యాత్మిక ప్రాముఖ్యతతో పాటు సామాజిక సేవలకు కూడా ప్రసిద్ధి చెందింది. ఆలయ ట్రస్ట్ ద్వారా అన్నదానం, విద్యా సహాయం మరియు ఆరోగ్య సేవలు వంటి వివిధ సామాజిక కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి.